హాయ్, హలో, నమస్తే, this is R G V. మరి ఈరోజు మనతో ఉన్నారు manchu Manoj. Hi Manoj, how are you man? చాలా బాగున్నాను బాబాయ్, నువ్వెలా ఉన్నావు? యా సూపర్, నేనెప్పుడు వోడ్కాలా స్ట్రాంగ్గా ఉంటాను. యా, అదందరికీ తెలుసు అనుకో బాబాయ్. <laughs> Yeah, first of all congratulations to the movie Mirai. I really love the movie. Yeah, thank you, thank you so much బాబాయ్. ఏదో ఆ దేవుడు ఆశీస్సులు నాతో ఉంటున్నాయి. ఎగ్జాక్ట్లీ. సి, నువ్వు విలన్గా చేసిన రెండు సినిమాలు కూడా బ్లాక్ బాస్టర్. సో హీరో అనే విషయం మైండ్లో నుంచి వదిలేసి నువ్వు ఇలా చేయడం నీకే ప్లస్. ఏమంటావు మనోజ్? కరెక్ట్గా చెప్పారు అంకుల్. హీరో హీరో అని కొన్నేళ్ళు పాటలు పడ్డాను, కానీ నాకు అసలు గుర్తింపు రాలేదు. ఇప్పుడు విలన్గా చేసిన రెండు సినిమాల్లో బాగా గుర్తింపు వచ్చింది. సినిమాల్లో హీరో కాదు, క్యారెక్టర్ is must important అని అర్థమైంది uncle. See, I really love you because మీ అన్నలా కాకుండా నువ్వు కొత్తగా ఆలోచిస్తున్నావు. మీ అన్నయ్యలా డబ్బులు ఖర్చు పెట్టకుండా నువ్వు కొత్తగా అద్భుతాన్ని సృష్టించుకుంటున్నావు. యా, thank you uncle. ఇప్పుడు ఆయనందుకు మధ్యలో సినిమా సక్సెస్ అయింది, నేను హ్యాపీగా ఉన్నాను, నాకు అది చాలు. సి, నీలాంటి మనసు మీ ఇంట్లో వాళ్ళందరికీ ఉంటే ఎంత బాగుండో మనోజ్. ఇంట్లో చిన్నవాడివైనా కానీ చాలా పెద్దగా ఆలోచించావు. I'm really hats off to you. అదంతే అంకుల్, చిన్నప్పటి నుంచి నేను అంతే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ కాలంలో నీ డైలాగ్ ఒకటి చాలా ఫేమస్ అవుతుంది, మా ప్రేక్షకులు అడుగుతున్నారు, ఒకసారి చెప్పమంటావా డైలాగ్ ఏంటో? ఈ రెండు సినిమాల్లో నటన పరంగా నేను చేశాను కానీ నాకు ప్రత్యేకం అంటూ డైలాగ్స్ లేవుగా. ఏంటి అంకుల్ ఆ డైలాగ్స్? అదేంటది పంది పిర్రలోడా అనే డైలాగు చాలా ఫేమస్ అవుతుంది అయ్యా. ఏం సామి నువ్వు, అది డైలాగ్ ఏంటి సామి? ఏదో నా అభిమానులు అనుకున్నాను, నువ్వు కూడా తగిలావా నాకు? Just kidding Manoj, and happy to see you back in Telugu cinema industry. ఇలాగే మంచి క్యారెక్టర్స్ చేసుకుంటూ పో. మీ అన్నయ్య మీ నాన్నలాగా నేనే హీరోను నేనే తోపు అన్న వేలో వెళ్ళకు. తొందరలోనే నువ్వు సక్సెస్ అవుతావు. I trust you, I believe you. Thank you బాబాయ్. ఇప్పటి వరకు నాకు నచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళాను, ఇప్పుడు నా అభిమాన దేవుళ్ళకు నచ్చినట్టు చేసుకుంటూ వెళ్తాను. నా ఇంట్లో వాళ్ళు నన్ను దూరం పెట్టినా నా అభిమాన దేవుళ్ళు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. వాళ్ళకి నేను ఖచ్చితంగా న్యాయం చేస్తాను బాబాయ్. ఆ స్పిరిట్తో ముందుకెళ్ళు. And once again I really love the movie Mirai. It's a wonderful movie. Baahubali తర్వాత నాకు తెగ నచ్చిన movie. Yeah, thank you, thank you బాబాయ్. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి అందరూ, శివయ్య అంటే సినిమా హిట్ కాదు, సినిమాలో కంటెంట్ ఉంటే హిట్ అవుతుంది. నాకు అర్థమైంది నువ్వు ఎవరిని ఉద్దేశించి అన్నావో. యా, అయ్యా ఆర్జీవి గారు, ఎందుకయ్యా మళ్ళీ నాకు కాంట్రవర్సీ? సినిమా సక్సెస్ మీట్ ఉంది, ఇక నేను వెళ్తాను. యా మనోజ్, ఒక చిన్న విషయం. యా, చెప్పాబాయ్, ఏంటది? సినిమా సక్సెస్ అయిన సందర్భంగా నేను ఒక చిన్న పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను నా డెన్లో. ఓ స్మాల్ పెగ్ వోడ్కా, ఏమంటావు? ఖచ్చితంగా నైట్ వస్తాను బాబాయ్, నైట్ కూర్చుందాం. కానీ వోడ్కా కాదు, నా బ్రాండ్ తెచ్చిపెట్టు. <laughs>
అయిపోయి.